వన్ సిక్స్టీ త్రీ మన్నెగూడ నుండి అప్పా జంక్షన్ వరకు ఏదైతే ఉందో అది రెండు వేల ఇరవై రెండులో కేంద్ర మంత్రి గారు ఆ, శంకుస్థాపన చేసినప్పటికీ అనేక కారణాల వల్ల, అక్కడ ఉన్నటువంటి మర్రి చెట్ల వల్ల ఇప్పటి వరకు కూడా అది విస్తరణ చేయలేకపోతున్నారు. దేశంలో ఎన్నో అన్ని- ఎన్నో జా- జాతీయ రహదారులు ఏర్పడుతున్నాయి, చేస్తున్నారు. కానీ ఇక్కడ చాలా మంది దాదాపు నాలుగు వందల యాక్సిడెంట్లు అయినాయి ఈ మూడు సంవత్సరాల కాలంలో. దాదాపు నూట అరవై మంది చనిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయినప్పటికీ అది రహదారులు కాకుండా రక్తపు దారులు అయినటువంటి సందర్భంలో కూడా ఇప్పటి కూడా ఈ రెండు ప్రభుత్వాలు, రాజ్య- రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఈ విస్తరణ పూర్తిస్థాయిలో జరగతలేదు. కాబట్టి జాతీయ రహదారి విస్తరణ సాధన సమితి ఏదైతే ఉందో దాని ఆధ్వర్యంలో వికారాబాద్ లో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. తప్పకుండా కార్యాచరణ ప్రకటించి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి తప్పకుండా వాళ్ళు ఎన్జీటీలో కేసుని గెలిచే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి, తక్షణమే జాతీయ రహదారి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఆ, ఈ సంస్థ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తుంది.